भारत माता को जय, भारत माता को
మాతరం మాతరం,
వందే
మాతా కీ భారత్ మాతా కీ
జై, జై. వందే మాతరం వందే వందే
అద్వానీ గారికి భారతరత్న లాల్ కృష్ణ అద్వానీ గారు, భారత్ రత్న అద్వానీ గారు, భారత్ రత్న
మాతా భారత్ మాతా భారత్ మాతా కీ జై, భారత్ మాతా కే జై, భారత్ మాతా కే జై. మాతరం మాతరం వందే మాతరం, మాతరం మాతరం వందే మాతరం, భారత్ మాతా కే జై, మాతరం మాతరం వందే మాతరం.
భారత్ రత్న.
ఈరోజు శుభదినం. రామ మందిరం కట్టించినాక ఎంత సంతోషంగా ఉందో, లాల్ కృష్ణ అద్వానీ గారికి భారతరత్న ప్రకటించే అంతే ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ దేశంలో సాంస్కృతిక రక్షణ కావాలని, ఈ జాతి అంతా ఒక్క తాటిపైన నిలవాలని ఆయన చేసిన కృషి మహా గొప్పది. తన రథయాత్ర చేస్తూ బీజేపీకి దేశంలోనే రెండు పార్లమెంటు సీట్లు ఉంటే ఈరోజు మూడు వందల మూడు పార్లమెంటు సీట్లు సొంతంగా గెలుచుకొని రాబోయే ఎన్నికలలో నాలుగు వందల సీట్లు గెలుచుకోవడానికి సిద్ధపడుతుంది పార్టీ అంటే అది లాల్ కృష్ణ అద్వానీ, వాజ్పేయి గారుల కృషి ఫలితమే. మనము అద్వానీజీని ఒక్క భారతీయ జనతా పార్టీనో లేకుంటే భారతీయ జనతా పార్టీ అభిమానులు మాత్రమే కాదు, వారిని గౌరవించేది అనేక మంది కూడా లాల్ కృష్ణ అద్వానీకి రాష్ట్రపతి పదవి వస్తాదని రాకుంటే కాంగ్రెస్ వాదులు, కమ్యూనిస్టులు ముసలి కన్నీరు కాలు కారుస్తూ వాళ్ళు లాల్ కృష్ణ అద్వానీ గారికి రాష్ట్రపతి పదవి ఇయ్యలేదు అని బాధపడినారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు సంతోషపడాల. మరి వారి అడుగుజాడలలో పార్టీ నడవాలని, వారి అడుగుజాడలలో పార్టీని అభివృద్ధి చెందించాలని మొత్తము దేశ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఆ పందాలోనే మనము నడుచుకుంటాం. ఈ అవకాశం ఇచ్చినందుకు గణేశ మహోత్సవ సమితి వారికి ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ.
జై శ్రీరామ్. పంతొమ్మిది వందల తొంభై తొంభై రెండు శ్రీరామ జన్మభూమి శ్రీరామరథయాత్ర ఆవిష్కరణ చేసి రథయాత్ర సందర్భంగా హిందువులందరినీ ఏకం చేసి, అలాగే ఉప ప్రధానిగా భారతదేశ గౌరవం అత్యున్నత శిఖరాలకు తీసుకెళ్లిన శ్రీ లాల్ కృష్ణ అద్వానీ గారికి ఈరోజు భారతరత్న అవార్డు అందజేయడం, అలాగే కరసేవకులుగా శ్రీ రామ జన్మభూమి కరసేవకులకు అందరికీ ఇది అత్యంత శుభదినం, హర్షదాయకం. కాబట్టి ఈరోజు శ్రీ గణేష్ మహోత్సవ కేంద్ర సమితి ఆధ్వర్యంలో మేము వారికి భారతరత్న అవార్డు అందించడం అందించిన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ ఇక్కడ ఈ ఉత్సాహం జరుపుకుంటున్నాము. జై గణేష, జై శ్రీరామ్.
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.